నమస్తే, welcome to our channel. Tarot reader Sreeja గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే శ్రీజ గారు.
నమస్తే అండి.
శ్రీజ గారు, నిజంగా ఉమెన్ కనుక మానసికంగా బలంగా ఉంటే, యాక్చువల్లీ శారీరకంగా మనం కొంచెం బలహీనంగానే ఉంటాం, కానీ ఈ రోజుల్లో చూస్తే మానసికంగా కూడా చాలా మంది బలహీనంగా ఉంటున్నారు స్త్రీలను చూస్తే. ఎందుకంటే మనం పూర్వంలో చూస్తే అమ్మమ్మ, మీరు అబ్జర్వ్ చేసి ఉంటే మన అమ్మమ్మ, పెద్దమ్మలు, మేనత్తలు మానసికంగా చాలా బలంగా ఉండేవారు. ఏదైనా కష్టం వస్తే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. తోటికోడలు ఉట్టప్పుడు ఎలా ఉందో నిజంగా సమస్య వచ్చినప్పుడు చాలా ఏదైనా వచ్చినప్పుడు సమస్య వచ్చినప్పుడు చక్కగా మాట్లాడుకుని మగవాళ్ళ వరకు పంచుకునేవారు.
చుట్టాలు కూడా కొంచెం దగ్గరలో ఉండేవాళ్ళు. కొంచెం పంచుకునేవాళ్ళు. అవును.
ఇప్పుడు ఏమైపోయింది, ఫ్రెండ్స్ కి షేర్ చేసుకోవాలన్నా భయమే పర్సనల్. ఎందుకంటే ఈ రోజుల్లో
తక్కువైపోతామేమో నలుగురిలో.
తక్కువ ఒకటి, ప్లస్ వాళ్ళు మళ్ళీ దీన్ని ఎలా చేస్తారనేది కూడా మనం నమ్మి చెప్తాము. ఈ రోజు బాగుంటారు, రేపు మళ్ళీ ఇదే ఫ్రెండ్షిప్ ఎప్పటికీ తెలియడం లేదండి, నిజంగా తెలియడం లేదు ఈ రోజుల్లో.
ఎవరు మన వాళ్ళు కాని వాళ్ళు మనకి తెలియదు. అవును.
మన అనుకున్న వాళ్ళు మన వాళ్ళు
బాగా అయ్యింది అనుకునే వాళ్ళు కొంతమంది, దీన్ని ఇలా కాదు, దీన్ని ఇంకొంచెం మందికి స్ప్రెడ్ చేస్తే ఇంకొంచెం ఆనందం పొందొచ్చు కదా అని కొంతమంది ఉంటారు.
అంతేగా, అవును, నిజం.
అవును.
అంటే స్త్రీకి స్త్రీయే శత్రువు అనేది మన పూర్వం నుంచి చెప్తారు. దాన్ని నాకు ఎప్పుడు బాధ అనిపిస్తుంది అది విన్నప్పుడు. ఎందుకు స్త్రీకి స్త్రీయే శత్రువు? ఎందుకంటే ఒక స్త్రీగా నా కష్టాలేంటో మీకు అర్థమవుతాయి, మీ కష్టాలేంటో నాకు అర్థమవుతాయి. అప్పుడు ఎందుకు శత్రుత్వం ఉండాలి అని. ఏమో ఇది ఎందుకు పుట్టించారో కానీ అది నిజంగా జరుగుతుంది. సో అయితే ఇప్పుడు ఈ మధ్య రీసెంట్ గా నేను ఒక ఇష్యూ విన్నాను, చాలా మనసుకు బాధ అనిపించింది, అదే మీతో షేర్ చేద్దామని.
ఓకే. ఓకే.
ఏంటంటే ఆ అమ్మాయి యాక్చువల్లీ చక్కగా మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, జాబ్ చేసుకుంటుంది, పిల్లలు ఉన్నారు, చాలా హ్యాపీ ఫ్యామిలీ. బట్ సడన్ గా హస్బెండ్ కి వేరే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఉంది అని తెలిసింది. ఈ అమ్మాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ పంచుకోవడానికి, షేర్ చేసుకోవడానికి తనకి ఎవరు లేరని డైరీలో మెన్షన్ చేసుకుంది. వాళ్ళ మదర్ రీసెంట్ గా చనిపోయారు.
ఓ, అంటే తను చనిపోయే ముందు రాసుకుంది.
రాసుకుంది. సో ఏంటంటే తను సూసైడ్ నోట్ ఏంటంటే వాళ్ళ మదర్ రీసెంట్ గా చనిపోయారు.
అమ్మాయి మదర్.
ఆ అమ్మాయి మదర్ రీసెంట్ గా చనిపోయారు.
ఓకే.
సో తనకి ఇద్దరు పిల్లలు. ఈ లోపు ఏమైందంటే హస్బెండ్ ఇది అని తెలిసింది. తను ఆల్రెడీ మదర్ చనిపోయిన బాధ అది ఎవరూ తీర్చలేరు. ఆ బాధలో ఉన్నప్పుడు హస్బెండ్ ఇలా అని అంటే ఆయన ఏ కారణాల వల్ల అలా చేశాడో మనకు తెలీదు. బట్ ఆయన చేసిన ఆయన హ్యాపీగానే ఉన్నాడు. కానీ ఈమె ఏం చేసిందంటే తీసుకోలేకపోయింది, కూర్చుని మాట్లాడింది. కానీ ఇద్దరికి 3 మంత్స్ గా ఆర్గ్యుమెంట్స్ జరుగుతూనే ఉన్నాయి.
ఓకే.
తిను ఆల్మోస్ట్ డిప్రెషన్ లోకి వెళ్ళిపోయింది. మెడిసిన్స్ తీసుకుంది, కానీ తను అందులోంచి బయటకు రాలేదు. బట్ హస్బెండ్ ప్రవర్తన మాత్రం మారలేదు, ఇంకా కావాలని ఎక్కువ చేయడం స్టార్ట్ చేశాడు. ఇంకా తనకి వెళ్ళిపోతే బెస్ట్ అని ఆయన ప్లాన్.
అంటే ఈ అమ్మాయి అంతటి ఈ అమ్మాయి వెళ్ళిపోతే ఇబ్బందులు ఉండవు అన్నట్టుగా
డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోతుంది అనుకుని ఉండొచ్చు. బట్ ఈ అమ్మాయికి ఆ బయటికి వెళ్తే మదర్ లేదు కదా, ఎవరు ఏమంటారో, చుట్టాలు ఏమంటారో, రీసెంట్ గా మదర్ పోయింది, ఒక ఫ్రెండ్ లేకండి, తను రాసుకుంది నాకు షేర్ చేసుకోవడానికి ఒక ఫ్రెండ్ కూడా లేరు అని. అంటే మనం సొసైటీలోనే కదా ఉన్నాం, మనం ఏం అడవుల్లో లేము. యాక్చువల్లీ చుట్టూ నలుగురు మనుషులు.
అంటే నాకు అర్థం కాని కొలీగ్స్ కానివ్వండి, ఇతర ఫ్రెండ్స్ కానివ్వండి, తను ఉన్నట్టుండి సైలెంట్ అయిపోవడము, అట్లీస్ట్ ఒక స్టేటస్ రూపంలోనైనా బాధను వ్యక్తపరచుకుంటారు.
అంటే ఆ అమ్మాయి అంటే యాక్చువల్లీ ఆ అమ్మాయి ఏం ఫేస్ చేసిందో ఆ అమ్మాయి ఇన్నర్ మనకు తెలియదు. బట్ ఈ నోట్ ద్వారా నాకు బాధ అనిపించి నేను మీతో మాట్లాడుతున్నాను. తను మానసికంగా తీసుకోలేక సూసైడ్ చేసుకుని చనిపోయిందండి. అసలు ఎంత బాధ అనిపించిందంటే ఆ రోజంతా, నిజమే కదా, మనకు కష్టం వస్తే చెప్పుకోవడానికి నిజంగా నలుగురు ఉన్నారా? మనం సొసైటీలో స్టేటస్ చూపించుకోవడానికి బ్రతుకుతున్నాం, కానీ నిజంగా కష్టం వస్తే చెప్పుకోవడానికి ఒక నలుగురు ఉన్నారా అని నేను చాలా రోజులు చాలా థింక్ చేశాను దీని గురించి. సో అటువంటి ఉమెన్ నిజంగా ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు ఒక కష్టం వచ్చింది, సరే ఎవరితోనూ చెప్పుకోను, భగవంతుడి దగ్గర ఏడుస్తాను, చెప్పుకుంటాను, ఏదో అవుతుంది. కానీ నేను మానసికంగా చాలా స్ట్రాంగ్ అవ్వాలి అంటే మీరు ఇచ్చే స్వీచ్ వర్డ్స్ కానీ, లేకపోతే మీరు చెప్తూ ఉంటారు కదా దీనికి ఇది దీనికి ఇది అని, ఉమెన్ మెంటల్లీ స్ట్రాంగ్ అవ్వాలండి, దానికి మీరు ఏం చెప్తారు?
నేనేం చెప్తాను అంటేనండి, ఆ అమ్మాయి ప్లేస్ లో నేనుంటే గనక ఫస్ట్ ఆఫ్ ఆల్ డివోర్స్ అయితే ఇవ్వను.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఎందుకు ఆ మాట చెప్పానంటే, హస్బెండ్ కావచ్చు, రిలేషన్ లో ఉన్న అమ్మాయిలు కావచ్చు, ఎవరితోనైనా లవ్ రిలేషన్షిప్ లో ఉన్న అమ్మాయి కావచ్చు, లేకపోతే పెళ్లి చేసుకోబోతున్నాం, ఏదన్నా తెలిసిన వాళ్ళనే చేసుకున్నాం, లేకపోతే ఆల్రెడీ పెళ్లి అయిపోయింది, ఒకప్పుడు ఉన్నంత మ్యాజికల్ బాండింగ్ ఇప్పుడు రిలేషన్ లో లేదు, నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు, ఇంపార్టెన్స్ లేదు, ప్రయారిటీ లేదు అని అనుకుందాం. లేదు ఒకప్పుడు నేనంటే పడిచచ్చినోడు వాడే నా వెనక తిరిగి పెళ్లి కోసమో లవ్ కోసమో పాకులాని వాడు ఇప్పుడు అసలు పట్టించుకోవట్లేదు, నేను ఫోన్ చేస్తే తప్ప మాట్లాడే పరిస్థితి లేదు అనుకునే వాళ్ళు కానివ్వండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, లైఫ్ ని గివ్ అప్ చేయడం అనేది చాలా తప్పు, చాలా తప్పు. వాడైనా ఒకవేళ వాడిని అరెస్ట్ చేసి నువ్వే రీజన్ అని చెప్పి లోపలేసిన బిందాస్ గా బెయిల్ తీసుకొని బయటకు వచ్చి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా విజిల్ వేసుకుంటూ కాలర్ ఎగరేసుకుని తిరుగుతాడు బిందాస్. చాలా మంది తప్పుగా అనుకోవచ్చు, ఏంటి మీరు మగాళ్ళకే చెప్తారు, ఈ సిచ్యువేషన్ లో అబ్బాయి, ఇది అమ్మాయిలకి వర్తిస్తుంది, అబ్బాయిలకి వర్తిస్తుంది.
అంటే అలా అని కాదు కదా. అవును.
ఈ రకమైన ఇబ్బంది అంటే భర్తను నెగ్లెక్ట్ చేసిన భార్య కావచ్చు, భార్యను నెగ్లెక్ట్ చేసిన భర్త కావచ్చు, ఎవరైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్ ని ఎండ్ చేసే హక్కు మీకు లేదు. మిమ్మల్ని పర్మిషన్ అడిగి దేవుడు మిమ్మల్ని పుట్టించలా ఈ భూమి మీద. మీ అర్హత ఏంటని చూసి మీకు చూసి ఆయన పంపించాడు తప్పితే భగవంతుడు మిమ్మల్ని అడిగి ఇక్కడికి పంపించలేదు. కాబట్టి మీరు ఏమంటారు, బలవన్ మరణం, సూసైడ్స్ కానివ్వండి, ఎంతసేపు ఏడుస్తూ ఉండడం, నాకే ఎందుకు ఇలా జరుగుతుండడం, అవి వేస్ట్ అండి. ఏడవడం వల్లనో సూసైడ్ చేసుకోవడం వల్లనో ఉపయోగం లేదు. చచ్చి ఎవరిని సాధిస్తారు మీరు?
అంతే కదా.
2 రోజులు ఏడుస్తావు, ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా, ఎంత కుటుంబ సభ్యులైనా, ఎంత వెల్ విషర్స్ అయినా, మన అదే పనిగా ఎందుకు ఏడుస్తూ ఉంటామండి? మనకేం వేరే పని పాటలు ఉండవా? ప్రాక్టికల్ గా మాట్లాడుకుందాం, ఎమోషనల్ గా అయ్యో అది ఇది కాదు, ప్రాక్టికల్ గా మాట్లాడుకుంటే ఎంతసేపు ఎంతమంది ఎవరి గురించి ఏడుస్తా కూర్చుంటారు?
గానే, అవును. అవును. ప్రాక్టికల్ గానే, అవును. ఎవరు ఏడవరు, ఏదో గంట ఏడుస్తారు, 2 రోజులు ఏడుస్తారు, అంతే, అంతే.
మహా అయితే 2 రోజులు, పోనీ ఒక నెల అనుకోండి.
అంతే, ఎక్కువ చూస్తే అంతే.
నెలల తరబడి సంవత్సరాల తరబడి అయితే అదే మనిషి కోసం ఏడుస్తూ కూర్చుని తినడం మానేసి పనులు ఆపుకుని ఎవరు చేయరు కదా.
లేదు లేదు, ఎవరు చేయలేరు కదా అండి, చేయలేరు కూడా.
కాబట్టి ఇది ఈ వీడియో చూసే వాళ్ళు గుర్తుపెట్టుకోండి, అమ్మాయిలు కానివ్వండి అబ్బాయిలు కానివ్వండి, ఫస్ట్ మీరేంటి, మీరు సంతోషంగా ఉన్నారా లేదా, దానికి మించి మీరు ఆరోగ్యంగా ఉన్నారా లేదా, మీ ఫినాన్షియల్ పరిస్థితి ఏంటి, మీరు ఏ పని చేస్తే హ్యాపీగా ఉంటారు, మీరు హ్యాపీగా లేరు, ఎవరిని కలిస్తే హ్యాపీగా ఉంటారు, ఏం చేస్తే హ్యాపీగా ఉంటారు, పిల్లలు ఉన్నారా, అనాథలుగా నేను చచ్చిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి ఒకసారి కూర్చుని ఆలోచించుకోండి.
అవును కదా.
నేను చచ్చిపోతే మా అమ్మ చూస్తుంది, మా ఆయన చూసుకుంటాడు, లేకపోతే ఆస్తుంది కాదండి.
అది అవ్వవు కదా.
పిల్లల పరిస్థితి ఏ రోజు మదర్ చనిపోయిన వాళ్ళు కావచ్చు, ఫాదర్ చనిపోయిన వాళ్ళు కావచ్చు, విడిపోయి సింగిల్ పేరెంట్ లో పెరుగుతున్న పిల్లలు కావచ్చు, పరిస్థితి చాలా దారుణం.
అవును అవును. సింగిల్ అవును.
మెటీరియల్ కంఫర్ట్ మీరు ఇస్తుండొచ్చు, వాళ్ళు అడిగిన మీరు కొనిస్తుండొచ్చు, కానీ మెంటల్ గా వాళ్ళు లోపల ఏం ఫీల్ అవుతున్నారు, ఎంత మదన పడిపోతున్నారు, ఎంత మెంటల్ టార్చర్, పక్కన పిల్లల్ని చూసో పక్కన వాళ్ళ లైఫ్ ని చూసో లోపల లోపల మీరు చెప్తే మీ ముందు చెప్తే మీరు ఎంత బాధపడతారని మీరు చెప్పలేకపోవచ్చు.
కరెక్ట్ కరెక్ట్. యా. చెప్పరు పాపం. అవును.
కానీ పిల్లలకి మాత్రం అలాంటి పరిస్థితి మాత్రం దయచేసి తీసుకురావద్దు. నేను చాలా కేసెస్ చూసానండి ఇలాంటి విషయాల్లో, పిల్లల మెంటల్ కండిషన్ బాగాలేదు, చాలా నలిగిపోతున్నారు.
అవును పాపం. అవును.
కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ మీరు హ్యాపీగా ఉండడం, అందంగా ఉండడం, ఆరోగ్యంగా ఉండడం, ప్రతి ప్రతి ఒక్కరిని కూడా అట్రాక్ట్ చేసే విధంగా మీ పర్సనాలిటీ, మీ బిహేవియర్, మీ మాటలు ప్రతి ఒక్కరిని ఆకర్షించే విధంగా మీరు తయారవటం, అంతేకాకుండా మీ మనోధైర్యాన్ని పెంచుకోవడం, మెంటల్ గా చాలా స్ట్రాంగ్ గా ఉండాలి.
యా. స్ట్రాంగ్ అవ్వాలి.
మీరు దేవుడి దగ్గరికి వెళ్ళి నాకు అందం ఇవ్వు, లేకపోతే నాకు డబ్బులు ఇవ్వు, అది కాదు కావాల్సింది. లైఫ్ లో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా నేను ఫేస్ చేయగలను అనే ధైర్యాన్ని, అనే కాన్ఫిడెన్స్ ని, ఆ will power ని, ఆ డెడికేషన్ ని, నా లైఫ్ మీద నా మీద నేను కాన్సన్ట్రేట్ చేసుకోగలిగేంత శక్తిని నాకు ఇవ్వు, ఎదుర్కొనే శక్తిని నాకు ఇవ్వు, ఇది అడగండి.
యా. నిజంగా నిజం, ఇది 100% నిజం.
అంటే ధైర్య లక్ష్మి.
యా.
మీరు డబ్బు కాదండి, మీరు మీ దగ్గర 100 కోట్ల డబ్బు ఉన్నా మీకు ధైర్యం లేకపోతే ఎలా కాపాడుకుంటారు మీరు?
అవును. అంతే కదా. అవును.
మీకు స్టోరీ కూడా తెలుసు, అష్టలక్ష్మిల్లో అందరు లక్ష్మిలు వెళ్ళిపోతారు, ధైర్య లక్ష్మిని ఆయన ఆపేసి కూర్చుంటాడు.
కానీ ధైర్యలక్ష్మి, అవును అవును, ధైర్యలక్ష్మిని ఆపేస్తారు. అవును.
కాబట్టి మీ దగ్గర ఉండాల్సింది లక్ష్మీదేవి కన్నా ముందు ధైర్యలక్ష్మి ఉండాలి.
ధైర్యం.
లైఫ్ లో మీరు చదవాలన్నా, ఇల్లు కట్టాలన్నా, పెళ్లికి వెళ్ళాలన్నా, పెళ్లి ఈ దాంపత్య జీవితంలో వచ్చిన సమస్యలతో మీరు పోరాడాలన్నా, ఏ విషయంలోనైనా సరే మీకు ధైర్యం. ఆ ధైర్యంతోనే లైఫ్లో ముందు అడుగు వేయగలరు మీరు. ఆ ధైర్యాన్ని ఎప్పుడు కోల్పోవద్దండి. ఎప్పుడైనా ఏ మనిషి అయినా ఒకానొక టైంలో వాళ్ళు బర్స్ట్ అయిపోతారు, డౌన్ అయిపోతారు.
అవును. ఎమోషనల్లీ వీక్ అవుతారు ఒక్కొక్కసారి.
ఇంకా ఎటు కదలలేక ముందుకు వెళ్ళలేమో అని అనుకుంటారు. అప్పుడు ఆలోచించుకోండి, అసలు నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎలా బయటపడతాం, ఏం చేస్తే బయటపడతాం, ఎవరిని అప్రోచ్ అయితే బయటపడగలుగుతాం, ఏం చేస్తే హ్యాపీగా ఉంటావు, అది వర్కౌట్ చేస్తే హ్యాపీగా ఉంటావా, నీ ఫ్రెండ్స్ని కలిసి నువ్వు చిల్ అయితే హ్యాపీగా ఉంటావా, మీ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళి నీ బాధ చెప్పుకోగలిగితే హ్యాపీగా ఉంటావా.
అవును.
ఖచ్చితంగా ప్రపంచంలో ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ లేదు అనేది ఏది ఉండదు.
ఏముండదు. అవును.
కాబట్టి ప్రశాంతంగా కూర్చోండి.
<clears throat>
ఎప్పుడు కూడానండి ఆవేశంలో, బాధలో డెసిషన్ లేదా కోపంలో డెసిషన్స్ అస్సలు తీసుకోకూడదు. తీసుకున్న డెసిషన్స్ అన్ని ఆల్మోస్ట్ ఫ్లాప్ అవుతాయి. మనం సంతోషంలో అయినా ఒక మాట ఇస్తామేమో, కానీ ఈ మూడు కోపంలో, బాధలో, చిరాకులో, లేకపోతే ఏదో ఎవరేదో అన్నారన్న ఆవేశంతో డెసిషన్స్ తీసుకుంటే, ఇన్స్టెంట్ గా డెసిషన్స్ తీసుకుంటే అవి మనకి తిప్పికొట్టే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దయచేసి భర్త మోసం చేశాడనో, భార్య మోసం చేశాడనో మనం చచ్చిపోవడం, వాళ్ళని చంపాలనుకోవడం రెండో తప్పే.
రెండు తప్పే. అవును. <chuckles> రెండు తప్పే.
ఎందుకంటే వాళ్ళని చంపేసి మనం హ్యాపీగా ఉంటామా? మనల్ని తిట్టుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అది పక్కన పెడితే అనవసరంగా నీకు ఇక్కడ కొన్ని నెలల్లో, కొన్ని సంవత్సరాలు నీ టైం వేస్ట్ అయిపోతుంది కదా.
కదా!
ఒకరు నిజంగా మన వల్ల హ్యాపీగా లేరు అనుకుందాం. ఇప్పుడు మనం for example wife and husband అనుకుందామండి. మీరు వేరే వ్యక్తితో హ్యాపీగా ఉన్నారు, మంచో చెడో నా దగ్గర అయితే మీరు హ్యాపీగా లేరని అనుకుందాం.
అవును. హ్మ్.
ఏ విధంగానైనా మీరు నాతో హ్యాపీగా లేరు, మీకు ఇంకెక్కడో ఆనందం దొరికింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రాసెస్ లో నేను బాధపడినా పర్వాలేదు, నేను ఏమైపోయినా పర్వాలేదు అనేది ఆల్రెడీ మీ మెంటల్ గా మీరు ఫిక్స్ అయిపోయి ఈమె గురించి నాకు అనవసరం, ఈమె ఏమైపోయినా పర్వాలేదు అని అనుకున్న తర్వాతనే అతను ఇంకొక స్టెప్ తీసుకున్నారు, లేకపోతే ఆమె ఇంకొక స్టెప్ తీసుకుందని అనుకుందాం.
అవును. ఫిక్స్ అయిపోయారు కాబట్టే ఆ పని చేస్తారు. అవును. అంతే కదా! హ్మ్. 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 హ్మ్.
అంటే మీరు లేకుండా ఆయన హ్యాపీగా ఉండగలుగుతున్నారని, లేకపోతే ఆమె హ్యాపీగా ఉండగలుగుతుందనే కదా అర్థం.
అవును కదా! అంతేగా.
మన వాళ్ళు ఒకళ్ళు హ్యాపీగా లేనప్పుడు, వాళ్ళ బిహేవియర్ వల్ల మనం కూడా లేనప్పుడు అంత పాకులాడి మనం బతికించుకోవాలి అంటే మీరు ప్రయత్నాలు చేశారు అంటే ఇక్కడ ప్రయత్నం చేయకుండా కాదు, ప్రయత్నాలు చేశారు, అయినా సిచ్యువేషన్ మారట్లేదు అన్నప్పుడు చచ్చిపోవడం, చంపడం అనవసరం.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఏంటి, మన హ్యాపీనెస్ ఏంటి, మన పర్పస్ ఏంటి, మన పిల్లలు ఏంటి, నేను ఇంకేం చేయగలిగితే హ్యాపీగా ఉండగలుగుతాను అనేది దయచేసి ఒక్కసారి ఆలోచించండి.
హ్మ్. అవును. అంటే ఎమోషనల్‌గా రియాక్ట్ అవ్వకుండా చక్కగా.
మీరు అన్నట్టు కొంతమందికి ఇప్పుడు మీరు ఒక స్టోరీ చెప్పారు, ఆమెకి పాపం ఎవరుతో చెప్పుకోలేని బాధ, అంటే చెప్పుకోలేకపోయారు, ఎవరు లేక అనుకున్నాం.
అవును. హ్మ్. అవును. అవునవును. హ్మ్.
అలాగే మీ జీవితంలో కూడా ఎవరు లేకపోతే ఒకరు సానుభూతో, ఒకళ్ళు మనం భుజం తడితేనే ముందుకెళ్తాము అనేది ఎప్పుడు పెట్టుకోవద్దండి.
ఆ! అవసరం లేదసలు.
ఎప్పుడు కూడా ఏ ఒక్కరి మీద లైఫ్ లో ఎవరు డిపెండ్ అవ్వకూడదు.
హ్మ్. యాహ్! అవును.
ఈ రోజు మన ఫ్రెండ్సే రేపు మన శత్రువులు అవ్వచ్చు, ఈ రోజు శత్రువులు మనకి మిత్రులు అవ్వచ్చు.
హ్మ్. అంతే కదా! హ్మ్. అది చెప్పలేం గదా! ఎవరెప్పుడు ఎలా మారుతారనేది చెప్పలేం.
కాబట్టి లైఫ్ లో ఎప్పుడు మీ ఆనందానికో మీ బాధకో మనకి పక్కన ఒకళ్ళు ఉండాలి అనేది మాత్రం అసలు అనుకోవద్దు.
హ్మ్. హ్మ్.
లైఫ్ లో మనం ఒంటరిగానే వచ్చాం, ఒంటరిగానే పోరాడాలి, ఒంటరిగానే వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
డిపెండెన్సీ ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు మనోధైర్యం కోల్పోతారండి ఖచ్చితంగా. నేను ఫర్ ఎగ్జాంపుల్ నాకే చూసుకుందాం, నాకు బాధలు ఉంటాయి, నేను ఎంత పెద్ద హీలర్ అయినా నాకు బాధలు ఉంటాయి, నాకు చికాకులు వస్తాయి, నాకు చాలా సార్లు ఏంటిది ఏదన్నా అన్ని పగలగొట్టేయాలన్న విపరీతమైన కోపం నాకు కూడా వస్తుంది.
మనిషి అయిపో అవును. అవును.
కానీ నేను ఒకసారి ఆలోచించుకుంటాను, అంటే నా ఈ సిచ్యువేషన్ కి రీజన్ ఏంటి, ఎవరు, ఏ సిచ్యువేషన్, ఎందుకు వచ్చింది, దాని తర్వాత అసలు నేను ఇంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉందా, నేను ఎందుకు నా మైండ్ని, నా హెల్త్ని, నా బ్యూటీని నేను ఎందుకు పాడు చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆడవాళ్ళు అయితే మీ బ్యూటీ గురించి మీరు ఆలోచించండి.
<laughs>
మీరు ఏడుస్తూ కూర్చుని మీ జుట్టు ఊడిపోయి టైంకి తినక, థైరాయిడ్, పీసీఓడి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, టైంకి పీరియడ్ రాక, మీరు సరిగా తినక, అందాల్సిన పోషకాలు అందక, జుట్టు ఊడిపోయి, మొహం పాడైపోయి, డార్క్ సర్కిల్స్ వచ్చేసి లేనిపోని రోగాలు మీరెందుకని తెచ్చుకోవటం.
అవును. రకరకాల సమస్యలు కదా! హ్మ్. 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 హ్మ్.
ఒకళ్ళు నిజంగా మనం లేకపోతే హ్యాపీగా ఉన్నారు అని అంటే వదిలేండి,
అంతే. కరెక్ట్.
ఒకటి వదిలేయండి, లేదా మీ దారిలోకి ఎలా తెచ్చుకోవాలో అది ఆలోచించండి.
హ్మ్.
ఈ డిస్క్రిప్షన్ లో నేను మీకు నిజంగానే భర్త వల్ల భార్య, భార్య వల్ల భర్త ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు, ఒకప్పుడున్నంత హ్యాపీగా మేము లేము, హ్యాపీగా ఉండాలనుకుంటున్నాం, నా భర్తగా నా భార్యగా నాకు కావాలని అనుకుంటే డిస్క్రిప్షన్ లో నేను ఒక 2 మంచి స్విచ్ వర్డ్స్ వాళ్ళలో మార్పు తీసుకురావడానికి మెన్షన్ చేస్తా.
హ్మ్. ఓకే. డన్.
దయచేసి చచ్చిపోకండి.
హ్మ్. అవును. కరెక్ట్. మీ తరపునే కాదు, నా తరపున కూడా అదే కోరిక.
<laughs>
దయచేసి సూసైడ్ వరకు వెళ్ళిపోయి అంత పెద్ద పెద్ద ఆ 2 తప్పే అసలు.
సూసైడ్ కానివ్వండి, చంపటాలు కానివ్వండి, మీరు నమ్మరండి, మొన్న నేను న్యూస్ లో చాలా బాధపడ్డాను. కుటుంబ కలహాల వల్లనే ఇద్దరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలండి, సంవత్సరంన్నర సంవత్సరం కూడా కాదు, పిల్లల్ని చంపేసి ఆమె చచ్చిపోయింది.
హ్మ్. ఆ! ఆవిడ చనిపోయారు కదా! అవును. నేను కూడా చూసాను. నాకు కూడా నిజంగా చాలా బాధ. ఎందుకు ఆ పిల్లల్ని తీసుకొని హ్యాపీగా బయటకొచ్చి బ్రతకొచ్చు కదా! హ్యాపీగా పెంచుకోవచ్చు కదా!
ఏమండి, ఇప్పుడు మీకు ప్రపంచం చాలా పెద్దదైపోయింది.
సిట్యుయేషన్స్ హ్మ్.
డబ్బు సేవ్ చేసుకొని ఏదన్నా కొనుక్కోవాలంటే ఇబ్బంది ఏమో కానీ ఇప్పుడు డిజిటల్ మీడియా కూడా చాలా డెవలప్ అయి ఉంది.
హ్మ్. హ్మ్.
మీరు అసలు అలాంటి నిర్ణయాలు తీసుకోకండి.
హ్మ్. రైట్ శ్రీజ గారు. నిజంగానే వుమెన్‌కి చాలా ధైర్యాన్ని ఇచ్చారు మీ మాటల ద్వారా.
<laughs>
Thank you అండి.
Thank you so much.